ఓ
హలో మో నమస్తే. ఇగో నైట్ నుంచి గిదే కొట్టుడు మస్తు పడుతుంది వర్షం. మా ఊరు చెరువు అలుగు కూడా బానే పోతున్నా గది మీకు కూడా చూపిస్తా. కానీ ఈ వర్షానికి కప్ప పోసినట్టే పోయాల్సి వస్తుంది మా సుస్సు. ఈ కవర్ పాడుగా నిండుగున్నది, దీనికి జిప్పు పెట్టినా మంచిగుండు. ఈ కవర్ జర పల్సగుంది, చిన్నగా ఎక్కువ చినుగుతుందో.
ఒరే సినుగుతుందిరా.
మామయ్య బండెక్కి చక్కగా మా చెరువు దగ్గరకు వచ్చినాం. అసలు మేము ఎక్కడ చూసినా నీళ్ళే ఉన్నాయి, మా చెరువు ఎక్కడ ఉందో అర్థం కావట్లే. మేమైతే పోయినసారి అలుగు పోసినప్పుడే గింతగానం వర్షం ఎప్పుడు రాలేదనుకున్నాం, కానీ ఇప్పుడు పోయినసారి కంటే ఇప్పుడు ఇంకెక్కువ పోతుంది నీళ్లు. అసలు గింతగానం అలుగు పోసుడు నా లైఫ్ లో ఫస్ట్ టైం మా చూసుడు. ఇక్కడ చెరువులో నీళ్లు మాత్రం మస్తు దగ్గరకు ఉండేది. ఇవాళ నైట్ పడ్డ వర్షానికి ఒకటే రోజులో నిండిపోయింది. అసలు సడన్ గా నైట్ వర్షం పడేసరికి మా ఊరు ముదిరాజులు చేపలు పోతాయని వలలు కూడా కట్టుకోలేదు. అసలు నీళ్లు గింత పెద్దగా వచ్చినందుకు వల కడితే ఒక్కొక్కసారి కట్ట కూడా తెగుతుంది.
ఏం పడ్డాయా? ఖాళీ చేపలు పడుతుందంట కుక్క. ఓయ్ చింటూ, ఒరే ముందు ముందు పోతారు, కొట్టుకపోయారు.
అసలు మా ఊరు చెరువు ఎప్పుడు అలుగు పోసినా కూడా ఊర్లో జనం మొత్తం గిక్కనే ఉండి వలలతో చేపలు పట్టేది. గసుంటికి ఇప్పుడు ఎవ్వరు లేరు, వల కూడా పెట్టరాట్లేదు. గందుకే ఇప్పుడు అన్ని చదువుకొని పైకెక్కినాం.
పోంపా.
మా నైట్ వర్షం పడుతుంటే అసలు నిద్ర కూడా పడతలేదు. అల్లుగైతే సొక్కబోతుంది, చేపలు మస్తు పట్టొచ్చు అనుకున్నాం. ఊరిని ఇక్కడికి వచ్చి చూస్తే నీళ్ళు ఎక్కువ వచ్చినందుకు ఒక్క చేప కనబడతలేదు. గందుకే ఇప్పుడు ఇంకా వేరే ప్లేస్ కు పోతున్నాం. మా ఇక చూడు మనోళ్ళు ఎట చుట్టుకుర్రు, ఒంటి మీద వర్షపు సుక్క పడొద్దని సమానుకు గిమానుకు అన్ని కవర్లు గివర్లు గట్టిగా చుట్టుకొని వచ్చిర్రు. ఇక సరే గానీ ఇది చూసి మీరు వేరే చెరువు అనుకునేరు. ఇగో మా ఊరు చెరువు మొత్తం అలుగు పోసినప్పుడు గిట్లా నీళ్లు పోతాయి అన్నట్టు. మా అసలు మీకు తెలియని ముచ్చట ఏంటంటే గీ మొత్తం పొలాలే ఉన్నాయి. ఇక మా ఊరు చెరువు అలుగు పోసినప్పుడల్లా గిట్ల పొలాల మీదకి వెళ్ళి అవుపడకుండా పోతాయి. కానీ పొలాలు మొత్తం ఖరాబ్ ఖరాబ్ మామ. గప్పుడు రైతుల ముఖాలు చూడాలా పాపం, మస్తు బాధ అనిపిస్తుంది. ఆల్రెడీ మా పొలం కూడా ముందే ఉంది, మొత్తం నీళ్ళే పోతున్నాయి. ఇక సరే గానీ గిక్కడ కూడా చేపలు పట్టినాం పోయినసారి, కానీ గిక్కడ కూడా పట్టొచ్చేటట్లేదు. నైట్ మాత్రం నాన్ స్టాప్ కొట్టింది మామ వర్షం. గిక్కడ కూడా కొద్దిసేపు చూసిర్రు మొత్తం ఏమన్నా పడతాయేమని. అసలు చేపలు వస్తున్నాయో రావట్లేదో తెలియదు కానీ మనిషి కొట్టుకుపోయేటట్టు అయితే నీళ్ళు వస్తున్నాయి. మళ్ళీ ఇక్కడ కొద్దిసేపు చూసి మూడో ప్లేస్కి వచ్చినాం.
ఏమైంది ఏమైంది? చెట్టు చెట్టు పట్టుకో తాత. వస్తారా పైకి? కొట్టుకోపోతారు. గుంజు గుంజు బయటికి గుంజురి, గొర్ర గొర్ర గుంజుకురారి.
మా మేము పోయిన మూడు ప్లేసులలో చేపలు మిస్ అయినాయి. ఇప్పుడు పోయేది నాలుగో ప్లేస్. ఇప్పుడు ఇది మద్రాల అనే విలేజ్ చెరువు. మా ఊరు చెరువు అలుగు పోసిన తర్వాత ఈ చెరువు మీదకి వెళ్ళిపోతాయి నీళ్లు. ఓరు దేవుడా, మొత్తం రోడ్ల మీదకి వెళ్ళిపోతున్నాయి నీళ్ళు అయితే. మేము ఉన్న సైడ్ అవతల సైడ్ కార్లు ఇటాటు పోకుండా మొత్తం ఆగిపోయినాయి. పోయినసారి ఇక్కడ కూడా చేపలు పట్టారు, ఇప్పుడు ఒక్కరు కూడా లేరు.
మొత్తం రోడ్డు మొత్తం క్లోజ్. ఆటోలు అటు ఆగిరు, ఇటోళ్ళు ఇటు ఆగిరు. ఆటో చూడు, ఓ అది కూడా కాల బాయో. ఓ వాటరు బీభత్సంగా పోతుంది.
మామ ఇక్కడికి మా బావ నేను మా తమ్ముడు వచ్చినాం. అసలు ఇప్పుడు ఫోన్లు చేద్దామంటే సిగ్నల్ కూడా కలుగుతలేదు. పొద్దున మనతో కొంతమంది వచ్చిన వాళ్ళు వేరే దగ్గరికి చేపలకు పోయిర్రు.
అక్కడ కాదు, ఊళ్ళో కాదు, ముకుందపురం పోతాడు హైవే.
ఆడ కాదు, ఊరు బయట ముకుందపురం పోతాను.
ముకుందపురం పోతాడు, నీకు ఆడ పట్టుకుంటా పడతారు పో.
వల గుంజలేరు రే, ఆ వల గుంజలేరు, గుంజారు కానీ అదే గుంజ.
చేపలు చూపి ఒకసారి.
ఇది గుంజమని,
ఓరి భలే పెద్దగా ఉన్నాయిగా.
ఇది గుంజమా మా, ఈ వల గుంజలే.
తీతపడ్డ పైకి.
మంచిగా బట్టిరు, చెప్పకుండా పోయిరు. ఓ అయ్యా
కనీసానికి ఒక్క మాట అన్నా ఇంకోటి తీరా. ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ చెప్పు.
నువ్వు ఇక ముకుందపురం పోతావా కట్ట?
ఇలా ఊరు అంగడి ఉందా?
మా సూర్యాపేట డిస్టిక్ మద్దిరాల అనే విలేజ్ కి వచ్చినాం. ఇక మనలు కూడా ఇక్కడనే చేపలు పట్టుకొని వచ్చిర్రు. ఇదే విలేజ్ మా ఊరి పక్కనే. మొత్తం చేపలు పడుతున్నాయంటే జాతర జాతర నడుతుంది మా. ఇగో ఇక్కడ రవ్వు చేప పడ్డది, దగ్గర దగ్గర నాలుగు కిలోలు ఉంటది అనుకుంటా. ఇక్కడనైతే పొద్దున పడ్డట్టు ఇప్పుడు పడతలేవంటారు, చూడాలి. అసలు ఇక్కడ పొద్దున ఇంకా మస్తు మంది జనం ఉన్నారంట. ఇక అందరు కలిసి దిగి తొక్కుతుంటే చేపలు ఎక్కడ తిరుగుతాయి మా. ఇక మాకైతే ఇక చేపలన్నీ పట్టుకపోయినాక తెలుస్తుంది మా ఇక్కడ చేపలు పడుతున్నాయని. మాకు ఎప్పుడు గిట్నే జరుగుతుంది, చూద్దాం పడతాయో పడవో. మామ పడితే పడ్డే, లేకపోతే లేదు. మనమైతే ఒల పట్టుకొని తిరగాలి.
బాయ్ జర మంచిగా పెట్టి మొక్కు. బడబడ అంటది ఒకసారి జాగ్రత్త మరి. అమ్మ ఇదంతా జాగ్రత్త పెట్టి ఆ సందులకే వస్తుంది అది చేప.
మామకి ఇప్పుడు చేపలైతే ఎవ్వరు పడతలేవు. కానీ ఈ మత్తడి దగ్గర మాత్రం ఎప్పుడో ఒకటి పైకి ఎగురుతున్నాయి. కానీ పైకి ఎగిరిన ఏ ఒక్క చేప ఐదు కిలోలకు తక్కువ లేదు మా. గది ఎగిరినప్పుడు పానం దస్సు అంటుంది. ఇక మా బావ మా తమ్ముడు గది ఎప్పుడు ఎగిరితే దాని కింద ఒల నూకుదామని చూస్తుర్రు. అసలు ఏందో ఏం కాదో ఒల బట్ట ముందుకు బొచ్చడే ఎగురుతాయి. ఒల పట్టుకొని తయారు కూర్చుంటే ఒక్కటే ఎగురుతలేవు. ఇక్కడ మనోళ్ళు ఒల పట్టుకొని తయారు కూర్చున్నారు, చేపలు అప్పుడప్పుడే ఎగురుతున్నాయి. ఇదంతా పక్కనున్న కొంతమంది అన్నోళ్ళు చూసిర్రు, ఒల పట్టుకొని వచ్చిర్రు. ఈ అన్న మమ్మల్ని ఇజ్రాయెల్ ఎత్త కొంచెం జరుగుతారా అన్నాడు. సరే ఒకసారి ఏది చూడన్నా అని చెప్పినాం. వామ్మ ఇక్కడ ఇసిరిన ఒల వరద కాగనట్టుందని ఒల తీసి పక్కకు పెట్టుకున్నాడు. మీరంతా చిన్న పిల్లలు రా, మీకు ఒలలే రాదు అనుకుంటా ఇంకో అన్న వచ్చిండు. అన్న నువ్వు కూడా నిన్ను వద్దంటానా అని చెప్పి మేము అన్నాం. చూసిండు చూసిండు ఒలని ఇసిరిండు. మా బరువు కొత్త అంటే చేపలు పడ్డాయి అనుకున్నా, కిందేదో తట్టినట్టుంది, పైకి అసలు రావట్లేదు. కానీ ఈ ఒలన్న జస్ట్ మిస్ కింద వాడు మా బావ పట్టుకొని గుంజిండు. వామ్మ గిదేదో తేడా కొడుతుందని ఒల తీసి సంకకేసుకొని పోయిండు. మామకి ఇక్కడ ఉన్న అన్నోళ్ళకు ఇసురోళ్ళకు బొచ్చపడ్డదంట, చూపిస్తా చూడుర్రి.
పట్టుకోబాయ్ నువ్వు, దాన్ని అవతల పెట్టావు బావయ్య, మొప్పలాల చేయి లేకపోతే. వామ్మ వేరే లెవెల్. ఓ ఓ ఓ ఓ ఓ ఓ లోపలే లోపలే లోపలేసి
మాకు ఇక్కడ ఇసురోళ్ళకు బొచ్చలు ఎక్కువ పడుతున్నాయి. ఇక్కడ ఉన్న అన్నోళ్ళు మొత్తం పొద్దు నుంచి పడుతూనే ఉన్నారట. ఇక్కడ ఒక్కొక్కటి మాత్రం పన్నెండు నుంచి పదిహేను కేజీల వరకు ఉన్నాయి. మాకు కానీ ఈ ఇసురోళ్ళు ఎత్తున్నప్పుడు జర దూరంగానే ఉండాలి. వాళ్ళు ఏం లేదు, చూసి చూసి గట్టిగా ఇసురుతారు, మెడలు తగిలింది అనుకో అల్లా పడతాం.
నువ్వు వాళ్ళకే పోయావు, ఆయన మెడలకి అల్లేసావు. పడ్డదే పడ్డదా? ఏదే ఏదే? ఓరి ఏలైతే పడవట్లేదు. ఏయ్
నేను మర్చిపోవాట.
ఓ
ఒక్క బొచ్చ కూడా వేయలేదు కానీ
మా ఎగిరిందా?
అది పగులుతారు, వల పగులుతారు, వల పగులుతారు.
వాళ్ళది వాళ్ళది బంగారు తీగ పడ్డది, బంగారు తీగ. ఒలి పెడతారా? పడ్డది ఆయనకు. అదే పోకూడదు. అవేనా? ఓహో, స్నానం చేపించింది. ఫ్రెష్ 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 మాల్ అబ్బి మొత్తం ఇలా కట్టేసిర్రు. ఏంది కట్టి
ఇట్లా చూస్తే రావాలి.
మా పట్ట పట్ట పడ్డది పో. అమ్మ ఓ అయ్యా, లాంబర్లు ఉన్నాయా?
లాంపరు
గాడి చూస్తా చూడు.
బాయ్ ముఖం చూపి బాయ్, మనకు పడతలే. తలకాయ కొట్టు. ఓ దాన్ని ఇడిచిపెట్టి పోతాయి చేపలు రాయి.
చేపలే.
చేపలేనా? ఒరి అందరు చెప్పులు ఇల్లు ఉన్నట్టుదిగా. ఓ ఓ ఓ ఓ పోయిందా? ఏం చేయాలి వచ్చింది? డై చేసింది కానీ దొరకలే పాపం, బయటపడ్డది. ఆ చెట్టు కూలుతుంది, అది కూలుతుంది. స్లో వంగింది.
మామ మేము అటుపోయి గిటొత్తారికి గీ అన్నోళ్ళు తేపకొక్కటి బట్టి ఇక్కడ బండ పెడుతుర్రు. ఒక్కొక్కటి తగరు గొర్రెపోతున్నట్టే ఉన్నది. కానీ గింత పెద్ద చేపలు గాలానికి పడితే ఎట్లుండాలమ్మా? ఒక్కసారైనా గింత పెద్ద చేపలు గాలానికి పట్టాలే గది మీకు చూపియాలి.
అమ్మా
అయినా దాన్ని ఎవరు తినడు, ఇది బయట.
అమ్మా, ఓ ఓ పట్టుకో పట్టుకో. కానీ సార్ అట్లే ఓకే, లోపల
మా గావన్
అది అనుకో పడదా? అమ్మా
చేస్తాను వేసుకో ఇక,
అమ్మా
జనం ఉన్నారు. చేస్తానని వేసిన అంతమంది మళ్ళా తోటలు వచ్చినప్పుడు కనిపెట్టు.
అమ్మా, ఓ
కష్టపడి అడిగినా అలా అలా చేసిండ్రా.
ఓకే ఓకే, మీద పడుతుంది, మీద పడుతుంది.
మళ్ళీ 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 ఫోటో
ఓకే అల్లేసి. ఓ ఓ చిన్న ఓ పట్టుకో పట్టుకో పట్టుకో. చిన్న చిన్న ఇంతసేపు కలిసి. ఓకే
ఇప్పుడే అంత జనం ఉండే.
కలిసిపోరు. ఇగో సపరేట్ పో, తెచ్చుకోపో పో నడు.
ఎవరు పోయి తెచ్చుకో.
అది థర్మాకోలు.
ఏ కాదు,
పరమకం లేదు, పరమకం లేదు, నువ్వు పోయి పక్క
నడు నడు షాపే.
షాపే థర్మాకోల్ కాదు.
ఇంకో గిట్ల పోతురా రాదు, గిల్లోడ పిచ్చట్ల మించి గిట్ల పోతురా.
ఇద్దరు కలిసి పోరే.
అదే వస్తాం నేను కూడా.
ఇంకేమైనా తేలుతానే చూడు, ఏమో గిట్ట తేలుతానే ఊకనే. పోరగాళ్ళ గిట్ట దిగుతారు అనుకుంటున్నాను రప్ప రప్ప అని వాళ్ళు. దాని మీద బా, ఇంకా బా దిగు
లోంట కాదు అది.
పాప, దాని మీద బా నడురా. ఊరే ఊగుతారు
ఇక చాలు, నీ ఎక్కడికి పోతావు?
పో పోవచ్చు.
ఏంది వాళ్ళ పొరుడే ఇక.
ఏయ్ షాపే షాపే కానీ తొక్కి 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 అది ఊరే ఎడం చేత పట్టుకుంటాడు. మూతిలో ముక్కు పెట్టి చూసిండు, స్మెల్ వస్తుందిగా అంటుండు. స్మెల్ వస్తుంది, దాన్ని తీసుకురా ఒకసారి.
మామ మేము ఇంటికి పోదామని కట్ట మీదకి వెళ్ళిపోతుంటే షర్లో ఒక చేపను మావాడు కనిపెట్టిండు. ఇక పొద్దునట్టు చేపల కోసం జనమంతా ఓడలు పట్టుకొని దిగేసరికి చేపకు మొసమల్లక పైకి తేలుతుందేమో అనుకున్నాడు. ఇక మనోడు దగ్గర పోయి పట్టుకొని మూతిలో ముక్కు పెట్టి వాసన చూసి ఏ స్మెల్ వస్తుంది అంటుండు.
నైట్ అబ్బో స్మెల్ వస్తుందా, బ్రహ్మాండంగా వస్తుంది. ఏదిరా ఊరు
అలాగే నీళ్ళు
కడుతుందా నీ చేతులు వేసుకుంటే?
మూడు కేలు ఉండదన్నా రే పట్టుకుంటా. ఏ కట్టది.
ఏది అయి కడవగలరు.
మామ ఇక అందరు ఇసురోళ్ళు ఎత్తుర్రు, మనకు ఆ పాఠం చదవత్తలేదు. ఇక అన్ని చదువుకొని ఇంటికి పోతున్నాం. మామ ఇక మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.